Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
లోకే క్లేశాగ్నిసంతప్తే ప్రాదుర్భూతో మహాహ్రదః నమోస్తు బోధిసత్వాయ సంబుద్ధాయ నమో నమః. బుద్ధ భగవానుడు శ్రావస్తి నగరంలో అచ్చటి భిక్షువుల కోరిక మేరకు రమ్యక బ్రాహ్మణుని ఆశ్రమం సందర్శించాడు. ఆశ్రమ ద్వారం వద్దకు వెళ్ళి చూపుడు వేలుతో మృదువుగా తలుపు తట్టాడు. ధర్మ సంభాషణలు చేస్తూ ఉన్న భిక్షువులు తలుపు తెరిచారు. బుద్ధుడు అంటున్నాడు, భిక్షువులారా, మీరు ఏదో చర్చ చేస్తూ ఉన్నారు కదా, నా రాక మీ చర్చకు విఘ్నం కలిగించలేదు కదా అని వాళ్లను ప్రశ్నించాడు. ఆధ్యాత్మిక విషయాలే మేము చర్చించుకుంటూ మీ రాకకై వేచి ఉన్నాము అన్నారు ఆ భిక్షువులు. మంచిది మంచిది భిక్షువులారా, మీ తీరు ప్రశంసనీయంగా ఉంది. భిక్షువులు ఒకచోట చేరితే రెండింటిలో ఏదో ఒకటి చేయాలి, ధర్మ సంబంధమైన భాషణం లేదా ధ్యానం అన్నాడు బుద్ధుడు. శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులు తపస్యాకాలంలో ఒక్కోసారి ఇద్దరు ముగ్గురు కూడా ఒకే చోట ఒకే ప్రదేశంలో తపస్సు చేసేవారు. అయితే రోజుల తరబడి వారి మధ్య మాటలుండేవి కాదు. ఎవరి ధ్యానంలో వారు మునిగి ఉండేవారు. ఇద్దరు సాధకులు ఒక చోట చేరితే ఆధ్యాత్మిక విషయాలన్నా చర్చించాలి, లేదా నిశ్శబ్దంగా ధ్యానం చేయాలి. అంతేకాని ప్రాపంచిక విషయాల చర్చ మంచిది కాదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడు, కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నా భక్తులు ఒక చోట చేరినప్పుడు నా కబుర్లే చెప్పుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. శ్రీరామకృష్ణులు అన్నారు, భక్తుల స్వభావం ఎలా ఉంటుందంటే, నువ్వు చెప్పు నేను వింటాను, లేదా నేను చెబుతున్నాను నువ్వు విను. అంటే ఏది ఏమైనా భగవత్ ప్రసంగంలోనే తన్మయులవుతారు. ప్రాపంచిక విషయాలు మాట్లాడేవారికి లోటు లేదు. ఇద్దరు భక్తులు కలిసినప్పుడైనా మళ్ళీ అవే విషయాల్లోకి దిగకుండా ఆధ్యాత్మిక విషయాలు పంచుకుంటే ఒకరి నుంచి ఒకరు లాభం పొందుతారు.